వందే శంభు ముమాపతిం సురుగురుం వందే జగత్కారణం వందే పన్నాగభూషణం మృగధరం వందే పశునాం పతిం వందే సూర్య శశాంక వాహిని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనాశ్రయంచ వందే వరదం శివం శంకరం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు, మలిదశ తెలంగాణ ఉద్యమ సారథి స్వర్గీయ పట్లోళ్ల ఇంద్రారెడ్డి జ్ఞాపకార్థం ఇంద్రారెడ్డి ట్రస్ట్ ద్వారా తెలంగాణ రాష్ట్ర యువ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ రాజేంద్రనగర్ నియోజకవర్గం ఇన్ఛార్జి గౌరవ శ్రీ పట్లోళ్ల కార్తీక్ రెడ్డి నిర్మించిన నలభై అడుగుల భారీ మహేశ్వరుడి విగ్రహాన్ని మన ప్రియతమ నాయకురాలు, మాజీ మంత్రివర్యులు, మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు శ్రీమతి పి సబితా ఇంద్రారెడ్డి చేతుల మీదుగా జాతికి అంకితం చేయించారు. మహేశ్వరం పేరును సార్థకం చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా భారీ మహేశ్వరుని విగ్రహాన్ని నిర్మించి ఆవిష్కరించిన వారికి మా మహేశ్వరం నియోజకవర్గం తరపున, మహేశ్వరం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు. కార్తీక పౌర్ణమి పర్వదినం సందర్భంగా బోళాశంకరుడైనటువంటి ఆ పరమశివుడు ప్రజలందరికీ సకల సౌభాగ్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.